Hello everyone, welcome to your dream in properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. మనకి హౌస్ వచ్చేసి 1 BHK house అండి, ఇండిపెండెంట్ హౌస్. చూస్తున్నారుగా మీరు ఫ్రంట్ ఉన్న ఎలివేషన్ అయితే. మీకు ఈ హౌస్ పూర్తి వివరాలు అయితే వీడియోలో అందించడం జరుగుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మనకి హౌస్ వచ్చి వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. మనకి ఇది కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు మనకి బయట. అది పైకి వెళ్ళే స్టెప్స్, ఇది వాష్ ఏరియా అండి. మనకు కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు బయట. మనకైతే ఈ హౌస్ వచ్చేసి 72 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. కన్స్ట్రక్షన్ చేసి కూడా జస్ట్ 1 ఇయర్ అవుతుంది. ఇది మన ఫ్రంట్ ఎలివేషన్, టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు హాల్ ఏరియా అయితే చూపిస్తున్నానండి. పైన మనకి జిప్సన్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. కింద కూడా మనకు ఫ్లోరింగ్ చూసారా, టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చాలా అందంగా అయితే కట్టుకున్నారు ఈ హౌస్ ఓనర్. మనకేంటంటే ఇది వాళ్ళు ఓనర్స్ అనేవాళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. వాళ్ళకి అర్జెంట్ నీడ్ వల్ల సేల్ చేసేసుకుంటున్నారు చాలా తక్కువ ప్రైస్కి అయితే. ఇది మనకు వచ్చేసి నియర్ టు Gannavaram అండి, ఆత్కూరులో అయితే వస్తుంది. మీకు దీనికి దగ్గరలో స్వర్ణభారతి ట్రస్ట్ స్కూల్స్, ఉషారామ కాలేజ్ అయితే అందుబాటులో ఉండడం జరిగింది. మనకు రూము అంత స్పేషియస్గా అయితే ఉందో. మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. మనకి హౌస్ వచ్చేసి బీఫామ్ అండి. మనకి పట్టా ఉంది, మనకి రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే VISITING CHARGES అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీని కొనాలనుకుంటే మీ దగ్గర నుంచి ఏ కమిషన్ అయితే తీసుకోవడం జరగదు. ఈ ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోకండి. చూస్తున్నారుగా కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బాగా కట్టుకున్నారు. మన ఓనర్ గారు వచ్చేసి ప్రైస్ అయితే 18 lakhs చెప్తున్నారండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్. ఈ హౌస్ కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం, మరిన్ని ప్రాపర్టీస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం your dream ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you all.